హలో అండి, నమస్తే. Welcome back to our channel Vijaya shorts and vlogs. ఈరోజు మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి వచ్చేసి పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే చేశానండి. ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఫస్ట్ వచ్చేసి ఒక్క ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను అనమాట. కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పన్నీర్ ముక్కలను కూడా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని మంచిగా సీజనింగ్ చేసుకోవాలండి. అంటే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి కొంచెంసేపు పక్కన పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. నేనైతే ఇక్కడ మిరియాల పొడి, సాల్ట్, ఇంకా కొంచెం పసుపు వేసి మంచిగా ముక్కలకు కలిపేలా కలుపుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇది ఒక 5 మినిట్స్ అలా అయితే సరిపోద్దండి. గంటలు గంటలు అయితే ఏమి ఉండక్కర్లేదు అనమాట. తర్వాత నేనైతే పన్నీర్ వచ్చేసి 200 గ్రామ్స్ తీసుకున్నాను. ఇంకా ఉడికించిన రైస్ అయితే ఒక 300 గ్రామ్స్ తీసుకున్నానండి. ముందర అయితే ఈ పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేయాలన్నమాట. నేనైతే కడాయి పెట్టేసుకున్నాను. మూకుడు పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకొని మంచిగా పన్నీర్నంతా కూడా ఎర్రగా ఫ్రై చేసి తీసుకున్నాను అనమాట. మళ్ళీ అదే ప్యాన్లో ఒక 2 స్పూన్ల నెయ్యి, ఒక స్పూన్ ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా పర్లేదు వేసుకొని కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి వేసి మంచిగా అటు ఇటు ఫ్రై చేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసేసి లైట్గా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, ఇంకా పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకొని మంచిగా మూత పెట్టేసుకొని ఒక్క 3 మినిట్స్ అయితే మగ్గబెడితే మంచిగా సాఫ్ట్గా మగ్గిపోతాయి అన్నమాట రెండు కూడా. క్యాప్సికమ్, ఉల్లిపాయ కూడా ఎక్కువ ఫ్రై అవుతే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది కదా. తర్వాత చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వచ్చేసి కొంచెం కొత్తిమీర, ఇంకా ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలండి, లేదంటే వాసన వచ్చేస్తుంది. అలానే ఇది వచ్చేసి ఫ్రోజన్ బఠానీ అనమాట. ఆల్రెడీ నేను కొంచెం లైట్గా ఒక్క పొంగు రానిచ్చి ఇందులో మిక్స్ చేసుకున్నాను. అలానే ఇందులోకి వచ్చేసి మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి రైస్, ఈ రైస్ పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. ముద్దలా ఉంటే ఫ్రైడ్ రైస్ అనేది అస్సలు టేస్ట్ బాగోదు. ఫ్రై అయిపోయిన దాంట్లో మంచిగా రైస్ కూడా వేసేసుకొని కలిపేసుకోవడమే. ఆగండి ఆగండి, అప్పుడే అయిపోయింది అనుకోకండి. మనం రైస్ వేసి కలుపుకున్న తర్వాత మనం ఇందులో ఎటువంటి స్పైస్ అనేది యాడ్ చేయలేదు. ఓన్లీ పన్నీర్ వచ్చేసి మిరియాల పొడి వేసాను అనమాట. అలానే రైస్లోకి వచ్చేసి ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసాను కదా, ఎందుకంటే పిల్లలకి కారం అయితే అంత తినరు కదా, లైట్గా స్పైస్ ఉండాలనేసి ఒక మిర్చి వేసాను. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసి ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి, అన్నీ మిక్స్ అయ్యేలాగా. అంతా మిక్స్ అయ్యేలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే టేస్ట్ చూసానండి నేనైతే. కొంచెం సాల్ట్ తగ్గింది, అలాగే కొంచెం స్పైస్ కూడా లేదు, అందు గురించి సాల్ట్ ఇంకా కొంచెం మిరియాల పొడి అనేది చల్లాను అనమాట టేస్ట్ గురించి. ఇంకేముంది, లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకొని తింటే ఉంటుంది, సూపర్ అంటారు అనమాట. అంత ఒక్కసారి మీ ఇంట్లో ఇలా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Okay friends, bye bye, thank you, thank you for watching, bye. ఇంట్లో ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? బాయ్.